ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైసీపీ తీసుకుంటున్న నిర్ణయాలు, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేస్తున్న లిస్టులు, అభ్యర్థుల జాబితాలు, ఒక్కొక్క లిస్టులో ఒక్కొక్క ఉత్కంఠ, ఒక్కొక్క టెన్షన్. ఇప్పుడు ఫైనల్ లిస్ట్ అంటున్నారు, మరికొద్ది గంటల్లో ఐదో జాబితా, ఒక రకంగా ఐదో జాబితా అవుతుందా, ఫైనల్ లిస్ట్ అవుతుందా? అయితే ఇప్పటి వరకు విడుదలైన లిస్టులో ఇన్ఛార్జీలను కూడా మార్చే అవకాశం ఉంటుంది. వాళ్ళకి స్థానచలనాలు ఉండొచ్చు, లేదంటే వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంటుంది అనేది ఒక ప్రచారం జరుగుతుంది. ఈ టెన్షన్లోనే వైసీపీ నేతలు గడిపేస్తున్నారు. 25వ తేదీ తర్వాత ఇంకా ఎన్నో గంటలు లేవు. 27వ తేదీ నుంచి ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. భీమిలీలో ఒక భారీ బహిరంగ సభ పెట్టి అక్కడి నుంచి ఆయన ప్రచారం కూడా ప్రారంభించబోతున్నారు అనేది సమర శంఖారావం పూరించడానికి సిద్ధంగా ఉన్నారు. సామాజిక న్యాయం దిశగా ఈ నిర్ణయాలు సక్సెస్ అవుతాయి. నిజంగా లాస్ట్ మినిట్లో మార్పులు చేర్పులు ఉంటే అదే ఒక పెద్ద ఎఫెక్ట్ అవుతుందా, థ్రెట్ అవుతుందా వైసీపీకి? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, దాదాపుగా ఇన్ఛార్జీలు అంటే వాళ్ళే అభ్యర్థులేనా, లేదంటే ఇన్ఛార్జీలను కూడా మార్చి ఆ ప్లేస్లో కొత్త వాళ్ళని పెట్టిన సందర్భాలు కూడా ఏమైనా ఉంటాయా?
భారతీయ జనతా పార్టీకి అయితే నియోజకవర్గ ఇన్ఛార్జ్ వేరు, అభ్యర్థి వేరు.
ఓకే.
అభ్యర్థిని ప్రకటించే ముందు ఇన్ఛార్జిని ప్రకటిస్తారు. ఇన్ఛార్జి అందరినీ సమీకరించేటటువంటి పని చేస్తారు. అభ్యర్థిని తర్వాత ప్రకటిస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న రాజాసింగ్ ఉన్నాడు.
అవును.
రాజాసింగ్ని హైదరాబాద్ పార్లమెంట్ స్థానానికి ఇన్ఛార్జిగా ప్రకటించారు. అంటే ఆయన ఎంపీ అభ్యర్థి అని కాదు. భారతీయ జనతా పార్టీలో ఆ ఫార్ములా ఉంటుంది.
అవును.
నియోజకవర్గ ఇన్ఛార్జి ఒకళ్ళు, ఇది ఒకళ్ళు. But Telugu Desam party, YSR Congress party ఇద్దరిలో కూడా సమన్వయకర్త అంటే అక్కడ పార్టీ అభ్యర్థి అని వీళ్ళు.
అంటే ప్రాంతీయ పార్టీ సిద్ధాంతాలు వేరా?
కాబట్టి ఇప్పుడు ఎవరి పాలసీలు వాళ్ళకు ఉంటాయి అంతే.
అంటే ఈ విషయంలో ఇన్ఛార్జ్.
ప్రాంతీయ పార్టీ అని కాదు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంటే నియోజకవర్గానికి అతనే అభ్యర్థి అని. ఒక భారతీయ జనతా పార్టీ ఫార్ములా డిఫరెంట్గా ఉంటుంది. వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఫార్ములా ఫాలో అవుతుంటారు.
కానీ వైసీపీలో రీసర్వేలు జరుగుతున్నాయి అనేది, అంటే కొంతమంది సీట్లు అదే ఇన్ఛార్జీలుగా రాని వాళ్ళు, సీట్లు దక్కని అభ్యర్థులు ఒక రిక్వెస్ట్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, వాళ్ళని రీసర్వే చేసి లేదు ఈ నియోజకవర్గానికి వీళ్ళ అర్హులే అని అనిపిస్తే మార్చే అవకాశం ఉంటుంది అనేది, అదేమన్నా జరుగుద్దా?
బేసిక్గా తను అభ్యర్థుల్ని ప్రకటించే ముందు ఎవరికైతే నీకు నీ నియోజకవర్గంలో కరెక్ట్గా లేదు వాళ్ళకి, అందుకని సో అండ్ సో వాళ్ళకి ఇవ్వబోతున్నాను అంటే ఇక్కడ రెండు కోణాలు. ఒకటేమో నీ నియోజకవర్గంలో కుల సమీకరణాల కారణంగా నీకు ఇవ్వలేకపోతున్నాను కాబట్టి నీకు నెక్స్ట్ ఎమ్మెల్సీ ఇస్తాను, లేకపోతే ఏదైనా మంచిగా చూసుకుంటానని చెప్పడం చేస్తూ, రెండవ కాన్సెప్ట్లో ఈ నీకు సరైనటువంటి ఆదరణ లేదు నీ నియోజకవర్గంలో కాబట్టి మారుస్తున్నాను అన్నది ఇంకొకటి, పనితీరు ఆధారంగా.
అంటే పనితీరు
ఇది రెండు రకాలన్నమాట. ఈ కుల సమీకరణాల ఆధారంగా మారుస్తున్నానన్నటువంటి చోట్లన ఇంకే ఇష్యూ లేదు. ఇక వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వ్యతిరేకత ఇదంతా కూడా.
నో చేంజెస్. వాళ్ళ ఇష్టం, పోతే
అలా కాకుండా లేదండి నాకు ఆదరణ ఉందండి, మీరు కావాలంటే ఇంకోసారి క్రాస్ చెక్ చేయండి, ఎవరైతే మీరు సర్వే పంపించినటువంటి సంస్థలు కాకుండా అంటే ఆ సంస్థలోనే వేరే టీంని ఎవరైనా పంపించండి, లేదా వేరే టీంతో సర్వే చేయించండి అని అడిగారు కొంతమంది.
ఓకే.
అడిగినప్పుడు అట్లాగా దాదాపుగా 6 చోట్ల 7 చోట్ల చేయించారు. అలా చేయించిన వాళ్ళల్లో ఒక్కతని మాత్రమే మళ్ళీ సక్సెస్ అయింది, అది పిల్లి సుభాష్ చంద్రబోస్ది. అక్కడ వాళ్ళ అబ్బాయికి ఫస్ట్లో వేరే పేరు అనుకున్నటువంటిది, దానికంటే కూడా వాళ్ళ అబ్బాయి అయితే బెటర్ అన్నటువంటిది సర్వే వచ్చింది.
వాళ్ళ కొడుకుది. అవును అవును.
సుభాష్ చంద్రబోస్ కంటే వాళ్ళ అబ్బాయి అయితే బెటర్ అని అందుకని అతనికి ఇచ్చారు. మిగతా వాళ్ళది ఎవరిది కూడా రీసర్వేలు చేశారు, 3-4 చోట్ల కూడా చేశారు. చేస్తే కూడా వర్కౌట్ కాలేదు. ఆళ్ళ రామకృష్ణారెడ్డిది కూడా అట్లాగే రీసర్వే చేసినా కూడా అక్కడ అతను గెలిచే అవకాశం లేదనుకున్నాకనే వదిలేసింది. అంటే అక్కడ కుల సమీకరణం కూడా ఉందనుకోండి దాంట్లో వచ్చేటప్పటికి.
మెయిన్ అదే. అవును అవును.
తర్వాతన ఇప్పుడు జరుగుతున్నది సర్వే ఆల్రెడీ చేస్తున్నారు. ఎట్లా అంటే కొత్తగా అభ్యర్థుల్ని ప్రకటించాక ఈ అభ్యర్థులని పబ్లిక్ ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారని సర్వే చేస్తున్నారు ఆల్రెడీ.
అదే ప్రకటించాక కూడా ఇన్ఛార్జీలను పెట్టాక.
అదొక బ్యాచ్ ప్రకటించాక అట్లాంటి వాటిట్లో ఒక 3-4 చోట్లన వాళ్ళు జనంలోకి తెలియట్లేదు వాళ్ళు అన్నటువంటి ప్రచారం జరుగుతుంది. ప్రచారం మాత్రమే, మనం ధృవీకరించలేము. అది విజయవాడ వెస్ట్ ఒకటి, తర్వాత పత్తిపాడు ఒకటి, ఇంకొకటి వచ్చి రేపల్లి ఒకటి, ఇట్లాంటిది ఏదో ఒక 4 నియోజకవర్గాల్లో మళ్ళీ మార్పు చేర్పులు ఉంటాయి. అంటే దాంట్లో వాళ్ళు పబ్లిక్లోకి ఎమర్జీ కావట్లేదు అన్నటువంటి కారణంగా కొంత మార్పు చేర్పులు ఉండొచ్చును అనేటువంటిది అయితే నడుస్తున్నది. వాళ్ళు అంటే కొత్తగా ఎవరి పేర్లు అయితే ఎంపీ అనౌన్స్ చేశారో వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ తక్కువ ఉంది, వాళ్ళకి పబ్లిక్లో ఇమేజ్ తక్కువ ఉంది. ఇదివరకు ఎమ్మెల్యే మీద ఇమేజ్ తక్కువ ఉంటే ఈ కొత్తగా వచ్చినటువంటి వాళ్ళ ఇమేజ్ తక్కువ ఉందన్నటువంటి ప్రాతిపదికన లెక్కలేస్తున్నారు అన్నటువంటిది. అది ఎంతవరకు వాస్తవం రేపు లిస్టులో తెలుస్తుంది.
కొత్త అభ్యర్థులను ప్రకటించేసిన తర్వాత ఆబ్వియస్లీ వాళ్ళకి అప్పుడే జనాల్లో అంత గుర్తింపు అయితే రాదు కదా. అంటే సిట్టింగ్ ప్లేస్లో కొత్త వాళ్ళని పెట్టినప్పుడు ఖచ్చితంగా సిట్టింగ్ ప్రభావం అయితే ఉంటుంది. సర్వే ఆధారంగా వాళ్ళ విషయంలో అంటే ఓన్లీ కొత్త వాళ్ళ విషయంలో నిర్ణయం తీసుకోవడం అనేది ఎంతవరకు ప్రామాణికం, ఎంతవరకు కరెక్ట్?
అంటే మనం జడ్జి చేయలేం కదా, అతని ఇష్టం అతనిది, ప్రాక్టికల్గా అతని పార్టీ అతను ఎట్ట చేయాలనుకుంటాడు అతని ఇష్టం.
అదే అదే. అంతేనా?
ఒకటేంటంటే కొత్త వాళ్ళ ఇప్పుడు పాత వాళ్ళకి ఇమేజ్తో కంపేర్ చేసి ఇతను అంతకంటే ఎక్కువ ఉండాలి కదా. ఇప్పుడు ఎవరున్నా పార్టీ పేరు మీదనే, ఆ పార్టీకి ఇతను అనౌన్స్ చేసిన దగ్గర నుంచి తిరిగేయాలి రోడ్ల మీదన. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతను ఉన్నాడు విజయవాడ వెస్ట్ నుంచి ఈస్ట్కి పంపించే సెంట్రల్కి పంపించారు వెల్లంపల్లి.
అవును. వెల్లంపల్లి.
ఓ 4-5 రోజుల పాటు మల్లాది విష్ణుని అందరినీ కలుపుకెళ్ళాలని ట్రై చేశాడు. విష్ణు కలవట్లేదు, చూశాడు చూశాడు తను ఉందని తిరిగేస్తున్నాడు.
అదే అవును.
మరి వెస్ట్లో ఏం చేయాలా? వెస్ట్ అతను తిరగాలి కదా, అతను తిరగకపోతే ఏం చేయాలి?
అవును.
అతను ఇంకెవరో వచ్చి పైనుంచి వచ్చి మాట్లాడు. కొంతమందిది ఎట్లుందంటే సీట్ వచ్చింది, సమాజ సమీకరణాలు ఇచ్చేశారు నాకు, నేనేం చేయాలి, నాకేం చెప్పలేదంటే రోజు కూర్చుని వెనకాల ముడ్డి కింద కర్రెట్టి తొయ్యరు కదా. నీకు అవకాశం ఇచ్చిన దగ్గర నుంచి నువ్వు రోడ్డు మీద పడిపోవాలా, అలా పడకపోతే నీకు జనం పట్టించుకోరు కదా.
అదే అవును.
అట్లాంటి కొన్ని ఉంటాయి సమస్యలు. ఇప్పుడు వెస్ట్ అతను ఒక కార్పొరేటరు. ఇప్పుడు ఇతను ఏంటంటే చాలా గ్రౌండ్ లెవెల్ వాళ్ళకి చాలా చోట్ల ఇస్తున్నాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓ చోట ఒక కార్పొరేటర్ కొడుక్కి, ఒక చోటన జెడ్పీటీసీకి, ఇట్లాగా అలాంటి వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు ఇక పార్టీ పేరుతో బతికేద్దాం, పార్టీ వాళ్ళు చూసుకుంటారులే, నేను ఇంట్లో కూర్చుంటానంటే వర్కౌట్ అవ్వదు కదా ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో
అవును. కుదరదు కుదరదు. అలా చేసే కదా ఇప్పుడు చాలా మంది పక్కన కూర్చోవాల్సి వస్తుంది.
అది. కాబట్టి ఇప్పుడు అట్లాంటి చోట్ల ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏం చేస్తారు ఏంటి మరి తెలియదు,
స్థాన చలనాలు జరిగిన వాళ్ళు కొంతమంది మళ్ళీ అంటే జోగి రమేష్ లాంటి వాళ్ళు కొంతమంది అంటే మళ్ళీ వాళ్ళు వేరే నియోజకవర్గం అడుగుతున్నారు అనేది, ఆ విషయంలో కూడా రీసర్వేలు చేసి ఏమన్నా లాస్ట్లో మార్పులు జరిగే అవకాశం ఉంటుందా?
చెప్పలేము. అంటే ప్రస్తుతానికైతే అట్లాగ ఉంటుందని ఏమనిపించట్లేదు.
అంటే అభ్యర్థి అభ్యర్థనను ఎంతవరకు పరిగణలో తీసుకో?
వీళ్ళు అసలు అంతగా ఇళ్ళు అడుగుతారా అన్నది కూడా డౌటే, బయట ప్రచారం చేసుకోవడం తప్పించి. అట్లా jagan దగ్గర ఒకసారి నిర్ణయం తీసుకునే ముందు చెప్తున్నాడు కదా, అప్పుడే నాకు వద్దని చెప్పాలి కదా.
అదేలే.
అలా కాకుండా లేదని చెప్పి అయిపోయిన తర్వాత మళ్ళీ అనౌన్స్ అయ్యి లిస్ట్ కూడా వచ్చిన తర్వాత లేదు లేదు నేను అక్కడికి వెళ్తాను ఇక్కడికి వెళ్తానంటే
అంటే అంటే మొత్తం సీటు లేకుండా చేసుకునే కన్నా ఎక్కడో చోట బెటర్ కదా అనుకుంటారు కదా.
మరి అప్పుడే చెప్పాలి కదా, నాకు అట్లా కాదు ఇది చూడండి ఒకసారి అంటే అప్పుడు ఆపేవాడు కదా. ఇది అనౌన్స్ చేశాక మళ్ళీ అంటే అప్పుడు అతనికి మైనస్ కదా.
అదే అవును అవును అవును
కాబట్టి అది ఉండకపోవచ్చు అనుకుంటున్నాం. జస్ట్ ప్రచారం వీళ్ళు చేసుకోవడానికి ఉండొచ్చు మేబీ. అంటే జోగి రమేష్కి ఏంటంటే మైలవరం మీద మంచి ఇష్టం ఉంది, ఎందుకు తన సొంత ఏరియా కాబట్టి అనేటువంటిది.
అవును అవును
అయితే మరి వసంత కృష్ణ ప్రసాద్ పదే పదే పార్టీని ఇరకాటంలోనే పెడుతున్నాడు. ఇవాళ కూడా పార్టీ మీద కొంత డెరగేటరీ కామెంట్స్ చేశాడు కాబట్టి అతని ప్లేస్లో మరి ఇతను పెడతారా, ఎవరు లేకపోతే కనుక ఇతను పెట్టాలి.
అవును. అంటే మళ్ళీ ఆయన కాంప్రమైజ్ అయ్యాడు, అందుకే ఈ నీటి పంపించారు అనేది కదా.
ఎవరు
వసంత కృష్ణ ప్రసాద్ ముందు కొంచెం నెగిటివ్గా మాట్లాడినా మళ్ళీ సైలెంట్.
మళ్ళీ వాళ్ళు కూడా అతని అంటే అతను ఏది కావాలని పార్టీని డ్యామేజ్ చేయడం కాదు, అతను బోళాగా మాట్లాడతాడు.
అదే.
పత్రికలు ఏం చేస్తాయి, తెలుగుదేశం అనుకూల పత్రికలు హైలైట్ చేస్తాయి. ఇప్పుడు వాళ్ళు మాట్లాడిన దాంట్లో కూడా ఏముంది, పని చేసినా కూడా బిల్లులు రాలేదు అన్నాడు, అభివృద్ధి అనుకున్నంత చేయలేకపోతున్నాము, ఇక్కడ సంక్షేమం అయితే బాగా నడుస్తుంది అని చెప్పాడు. దాన్ని నెగిటివిటీ అదే కోణంలో ప్రొజెక్ట్ చేసుకొచ్చారు అతని వ్యతిరేకంగానే. ఓ రకంగా చెప్పాలంటే అతన్ని పార్టీ నుంచి బయటికి పంపించాలన్నటువంటి కోణంలో పత్రికలు గేమ్ ఆడుతున్నాయి.
కోటంలో సీతారెడ్డి కూడా అదే అడిగినట్టున్నాడు కదా అప్పుడు, బిల్లులు రావట్లేదనే కదా, బిల్లులు ఇవ్వట్లేదు మాకు రిలీజ్ చేయట్లేదనే కదా ఫండ్స్.
ఇప్పుడు డెవలప్మెంట్ జరగలేదు, బిల్లులు రావట్లేదు, ఈ రెండింటికి ఒక కాంట్రడిక్షన్ ఏముంటుందంటే డెవలప్మెంట్ జరగకపోతే బిల్లులు ఎందుకు పెండింగ్లో ఉంటాయి?
అవును, పనులు అయితేనే కదా బిల్లులు పెండింగ్లో పడతాయి, అసలు పనులు అవ్వకపోతే బిల్లులే ఉండవు.
అది ఇంకోటి బిల్లులు పెండింగు. వీళ్ళు ఇప్పుడే కొత్తగా వచ్చారు కాబట్టి రాజకీయాలు, లేకపోతే అధికారంలోకి కొత్తగా వచ్చారు కాబట్టి బిల్లుల పెండింగ్ గురించి ఇంత రచ్చ అంతా బాగానే ఉంది. మరి తెలుగుదేశం పార్టీ హయాంలో 2014-19లో మధ్యలో బిల్స్ జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఎందుకు కట్టాల్సి వచ్చింది?
ఆ బిల్లులు పెండింగ్లో ఉండబట్టినే కదా.
అవును.
మరి అక్కడోడు ఎవడన్నా ఎప్పుడన్నా ఇట్లా మాట్లాడా ఏ ఎమ్మెల్యేనన్నా, మాకు బిల్లులు రావట్లేదు, మాకు ప్రభుత్వం సరిగ్గా ఇవ్వట్లేదు అని ఒక్కడన్నా మాట్లాడాడు 14 నుంచి 19లో?
వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడలేదు, అధికారం మారాక ఇప్పుడు మాట్లాడుతున్నారు.
మరి అదే స్పెషల్. అదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడచ్చు, వీళ్ళు అధికారంలో ఉండినే మాట్లాడుతున్నారు కదా.
అదే అదే.
అంటే వాళ్ళ దగ్గర క్రమశిక్షణ ఉంది, వీళ్ళ దగ్గర క్రమశిక్షణ లేదు, అంతే తేడా.
వీళ్ళ దగ్గర స్వేచ్ఛ ఉందేమో, స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నారు.
అతి స్వేచ్ఛ అంతే.
27వ తేదీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి వస్తున్నారు అనేది, అంటే మధ్యలో ఇంకా 2 రోజులు ఉన్నాయి ఈ రోజుతో పోల్చుకుని, ఈ లోపులోనే కంప్లీట్ లిస్ట్ రిలీజ్ చేసేయాలనుకుంటున్నారు అనేది, అంటే ఇదేదే ఫైనల్ లిస్ట్ అనుకోవాలా, ఇంకా 1-2 లిస్టులు ఏమన్నా ఉండే అవకాశం ఉంటుందా?
మేబీ నేను అనుకోవడం లాస్ట్ లిస్ట్ అనుకుంటున్నాను. ఎందుకంటే లిస్ట్ అనౌన్స్ చేసేసుకున్న తర్వాత ఇక మిగతా వాళ్ళది ఇంకెవరిది మార్పు లేనట్టే. ఇప్పుడు మార్పు చేర్పులకు సంబంధించిన లిస్టే ఫైనల్, మిగతా ఇంకా మార్పు చేర్పులు ఉండవు. బట్ వింటున్నటువంటిది ఏంటంటే కొంతమందికి మాత్రం చిట్ట చివరికి అంటే టికెట్లు ఇచ్చేటటువంటి సందర్భంలో కొన్ని ఫేసులు మార్చేటటువంటి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అది వాళ్ళని ఎప్పటి నుంచి తీసి ఇబ్బంది పెట్టుకునే కంటే అప్పటికి, అంటే అప్పటికి ఎవరైనా మంచి క్యాండిడేట్ దొరికితే ఇస్తారు, లేకపోతే కనుక వాళ్ళని మెయింటైన్ చేస్తారు కొన్ని కొన్ని ఫేసెస్కి సంబంధించి, అంటే ఫెమిలియర్ ఫేసెస్ సంబంధించి అని చెప్తున్నారు.
సామాజిక న్యాయం అనేది ఇప్పటివరకు చూసాం 4 లిస్టుల్లో. అలాగే అవకాశాలు దక్కని కొన్ని సామాజిక వర్గాలు, అంటే లేదంటే ప్రయారిటీ తగ్గిన కొన్ని సామాజిక వర్గాలు 5వ లిస్టులో, ఫైనల్ లిస్టులో ఉంటాయా, లేదంటే ఇందులో కూడా సామాజిక న్యాయమే మెయిన్ స్ట్రీమ్లో ఉంచాలనుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి?
అంటే ఇప్పుడు సామాజిక న్యాయం అనే దాంట్లో ఉండేది ఒక కోణం ఉంటుంది. రెడ్డికి తగ్గిందో, బ్రాహ్మణుడికి తగ్గిందో, వైశ్యానికి తగ్గిందో అది కాదు వాళ్ళ దృష్టిలో.
అదే అదే అవును.
సామాజిక న్యాయం అనే పదానికి అర్థం ఏంటి? అణగారిన వర్గాలు సుదీర్ఘకాలం రాజ్యాధికారానికి దూరమైనటువంటి, రాజకీయ అధికారానికి దూరమైనటువంటి వర్గాలకి అప్పర్ హ్యాండ్ ఇవ్వటం, అది సామాజిక న్యాయానికి సంబంధించినటువంటి సూత్రం. సమన్యాయం వేరు, సామాజిక న్యాయం వేరు.
అవును.
సమన్యాయం అంటే అన్ని కులాలకి సమానమైనటువంటి న్యాయం. భారత రాజ్యాంగంలో రిజర్వేషన్ సిస్టమ్ ఉన్నాక సమన్యాయం ఎక్కడ ఉంటుంది ప్రాక్టికల్గా? ఇక్కడ అణగారిన వర్గాలకి సమన్యాయం జరగాలంటే కొన్ని దశాబ్దాల పాటు తప్పదు అనినే కదా తీసుకొచ్చింది. కాబట్టి ఇప్పుడు అది సామాజిక న్యాయం సాధ్యం కావాలనేది అందులో భాగంగా జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ స్టెప్ ఎట్లా ఉంటుంది అంటే సామాజిక న్యాయానికి సంబంధించినటువంటి నెక్స్ట్ స్టెప్ చూసుకోండి.
2019లో జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి వచ్చింది సమన్యాయం. అంటే క్యాబినెట్ కూర్పు టైంలో కూడా మాట్లాడారు సమన్యాయం అందరికీ అనేది, అందుకే 2.5 ఏళ్ళు 2.5 ఏళ్ళు అనేది. ఇప్పుడు సమన్యాయం నుంచి సామాజిక న్యాయం దాకా వచ్చేసింది సీట్ల విషయంలో. ఇంక ఇదే కంటిన్యూ అవుద్దా? రేపొద్దున్న అధికారంలోకి వస్తే రేపొద్దున్న క్యాబినెట్ కూర్పు ఇవన్నీ కూడా ఈ రేషియోలోనే వెళ్తాయా? దానికి ఇదేనా సిగ్నల్?
అప్పుడు కూడా అతనికి సరిగ్గా తెలుగు దానికి అర్థం కుదరక చెప్పుండకపోవచ్చు, కానీ సామాజిక న్యాయమే అదేనేది తనకి తెలుగుకి సంబంధించి ఈ మన గ్రాంధికం అర్థం కాక, పాత్రికేయ భాష అర్థం కాక ఆ మాటను ఉంటాడు ఆయన.
కానీ సమన్యాయం అనే పదం వాడారు కదా 2-3 సార్లు.
బట్ అతను మంత్రివర్గ కూర్పులోనే సామాజిక న్యాయం 2004 19 అయినా మధ్యలో మార్చినప్పుడైనా సరే సామాజిక న్యాయ కోణంలోనే మంత్రివర్గం పెట్టుకున్నాడు కదా.
తన కాన్సెప్ట్ తన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా సామాజిక న్యాయం అనేటువంటిది చిరంజీవి గారు అప్పుడు నినదించారు, ఈయన ఆచరణలో పెడుతున్నాడు. సింపుల్ లాజిక్ అది. బీసీ ఎస్సీ ఎస్టీ ఇప్పుడు 5 గ్రూప్ ముఖ్యమంత్రులు అంటే అదే కదా సామాజిక న్యాయం.
అవును.
రెండోసారి కూడా అదే కదా కంటిన్యూ చేసింది. అట్లాగే ఓసీలకు తక్కువ సీట్లు ఇవ్వడము, బీసీ ఎస్సీ ఎస్టీలకు మంత్రి పదవులు ఎక్కువ ఇవ్వడమే కదా చేసింది అప్పుడైనా ఎప్పుడైనా.
అవును.
అదే కదా అతను చెప్పింది. దానికి పదజాలం కుదరకపోయి ఉండొచ్చు అప్పుడు. ఇప్పుడు కాస్త మిగతా వాళ్ళు చెప్పుంటారు సామాజిక న్యాయం అంటే అది సమన్యాయం కాదు, సమన్యాయం అంటే మళ్ళీ అందరికీ సమానంగా పోస్టులు ఇవ్వడం అనేటువంటిది చెప్పుంటారు. అందుకని ఇప్పుడు ఒరిజినల్ పదం వాడుతున్నాడు.
కానీ ఈ పదంలో అంటే అర్థం మారినా వేరైనా ఆయన ఎలా అనుకున్నా దీని పేరుతో కాపు సామాజిక వర్గానికి వైసీపీలో ప్రాధాన్యత తగ్గింది. ఇప్పుడు రేపొద్దున ఈ లిస్టులో కూడా ఇంకా పెద్దగా కాపు సామాజిక వర్గం సంబంధించిన కానీ సీట్లు వాళ్ళ పేర్లు వినపడకపోతే ప్రాధాన్యత పూర్తిగా తగ్గితే ఆ ఓట్ బ్యాంకు ఎటు వెళ్తుంది అనేది కూడా అది ఏమన్నా కనిపించబోతుందా?
ఇప్పుడు నాకు తెలిసి ఇవాళ వరకు ఉన్న దాంట్లో కాపులకి ఎవరికి అన్యాయం జరగలే. కాపు సామాజిక వర్గం సీట్లు అట్లాగే ఉన్నాయి. బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి అడిషనల్ ఇచ్చారు, బీసీలకు విపరీతంగా ఎక్కువ ఇచ్చారు, కాపులది కాపులకే ఉంచారు. నష్టపోయింది ఎవరైనా ఉందంటే బ్రాహ్మణ, రెడ్డి, వైశ్య ఈ సామాజిక వర్గాల వాళ్ళు నష్టపోయారు
అవును.
అంతే తప్పించి మిగతా సామాజిక వర్గాలు ఎక్కడ పోస్టులు ఏం తగ్గించలే.
ఇప్పుడు చాలా చోట్ల అదే సామాజిక వర్గం రీప్లేస్ చేస్తున్నాం అంటున్నారు కదా, అంటే ఎస్సీ ఎస్టీల విషయంలో అదే జరుగుతుంది, బీసీలు కొత్తగా యాడ్ అవుతున్నారు. ఇప్పుడు మల్లాది విష్ణు ప్లేస్లో మళ్ళీ ఆయన అదే సామాజిక వర్గం రీప్లేస్ చేస్తారా అంటే అటువంటి చోట్ల అది జరుగుతుంది?
అట్లా చేయరు కదా. అక్కడ ఇట్లా ఇతన్ని తీసుకొచ్చి పెట్టారు కదా, అది వేరే చోట బ్రాహ్మణులకి ఎక్కడన్నా ఛాయిస్ ఉంటే ఇవ్వాలి.
అవును. అక్కడ కాపుని తీసుకొచ్చి పెట్టినట్టు కదా, కాపుని తీసుకొచ్చి పెట్టినట్టు.
ఇప్పుడు కాపు కాదు కదా, వైశ్య కదా అతను.
ఎవరు? మల్లాది విష్ణు పెనమలూరు ఇక్కడ ఎవరిని జోగి రమేష్ గారిని పెట్టింది అక్కడ పెనమలూరు.
జోగి రమేష్ పెనమలూరు కదా, పెనమలూరులో అతను కాపు కాదు కదా.
అవును.
ఇంత ముందున్న ఆయన యాదవ పంచదార, బీసీ ప్లేస్లో ఇంకొక బీసీని తీసుకొచ్చారు, ఇతను గౌడ, అంతే తేడా.
అవును అవును. బీసీ ప్లేస్లో అవును అవును గౌడ.
అక్కడ ఏంటంటే బీసీ సెగ్మెంట్లలో ఒక క్యాస్ట్ వాళ్ళ ప్లేస్లో ఇంకొక క్యాస్ట్ వాళ్ళకి ఇస్తున్నాడు, ఎస్సీ సెగ్మెంట్లో ఒక క్యాస్ట్ వాళ్ళ ప్లేస్లో ఇంకొక సెగ్మెంట్లో ఇస్తున్నాడు. అంటే ఏ కులపు వాళ్ళైతే ఇప్పుడు బీసీల్లో కొన్ని కులాల వాళ్ళకి ఇంతవరకు రావట్లేదు అవకాశాలు, వాళ్ళకి తెచ్చి ఇవ్వడం, ఇట్లాంటి కాన్సెప్టులు నడుస్తున్నాయి. ఇప్పుడు తనది ఎట్లా ఉందంటే ప్రతి చోట కూడా కులపు లెక్కలు విపరీతంగా వేస్తున్నాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకృష్ణదేవరాయలకి టికెట్ ఎందుకు ఇవ్వలేదు, ఏమన్నాడు?
అవును.
వాస్తవంగా ఎమ్మెల్యేలు అందరూ పట్టుబట్టినా కూడా నాగార్జున యాదవ్ని అయితే వద్దన్నాడు, కానీ ఇదే వీళ్ళందరూ వద్దంటే ఆగాడు. కానీ మరి ఇంకొక బీసీ అయితే కావాల్సిన అక్కడ బీసీ కంపల్సరీ అని చెప్పాడు. ఎందుకని? సామాజిక లెక్క ఎట్లా వేసాడు అతను? ఆ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని 7 చోట్ల ఓసీలే ఎమ్మెల్యేలుగా ఉంటున్నారు అక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా. అవతలోళ్ళు కూడా ఓసీలే పెడుతున్నారు, మనం అట్లాగే పెడుతున్నాము, కాబట్టి బీసీ ఎంపీ అన్నా పెట్టాలి అంటే మరి అవతలోడు ఎంపీ ఓసీ పెడతాడు కదంటే అందుకని మనం బీసీని పెడుతున్నాం నో డౌట్ అక్కడ బీసీ ఉండాల్సిందే అనేది అతని గట్టి పట్టుదల.
ఓకే.
ఇప్పుడు చివరికి నాగార్జున యాదవ్కి అయితే అది తట్టుకోవడం కష్టం అన్న తర్వాత ఇప్పుడు నేను విన్నదైతే అతను ఎవరు మన బీద మస్తాన్ రావు ఉన్నాడు కదా కావలి, వాళ్ళ మేనల్లుడు ఎవరో ఉన్నాడట, సంథింగ్ ఒక కార్డియాలజిస్టు, ఈ రమేష్ హాస్పిటల్ ఉంది ఇంట్లోనే చేస్తాడట ఆయన.
అవును.
ఆయనకి ఇస్తున్నారట. వాళ్ళ మదర్ కూడా పొలిటికల్ ఇంతకుముందు అలవాటు ఉందట, ఏదో తెనాలి మున్సిపల్ చైర్మన్ గాను ఏదో చేసింది, డిప్యూటీ చైర్మన్ గాను, వాళ్ళ అబ్బాయికి ఇస్తున్నారట ఇప్పుడు. అంటే యాదవ్ సామాజిక వర్గం లేకపోతే ఇట్లా లెక్కలేసుకుని ఇస్తున్నారు, బీసీ సామాజిక వర్గం నుంచి ఇవ్వడం అనమాట.
ఒక ఊహించని తిరుగుబాటు ఏమన్నా చూసే అవకాశం ఉంటుంది రేపు పొద్దున్న లిస్ట్ వచ్చిన తర్వాత, భారీ రాజీనామాలు కానీ లేదంటే బయటకు వెళ్ళిపోవడం.
ఇవాళకి ఇవాళ మీకు ఆల్రెడీ ఒక 10 మంది దాకా అయినట్టే కదా.
అవును.
ఇప్పుడు చంద్రబాబు గారు ఇంతవరకు ఇంకా డైరెక్ట్గా ఎవరిని చేర్చుకోకుండా ఆగిన రీజన్ అదే, ఒక బల్క్గా చూపించాలని. ఇప్పుడు ఏంటి కర్నూలు ఎంపీ, ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలు, తర్వాత బాలశౌరి అంటే వెళ్ళిపోయాడు అనుకోండి, ఇద్దరు ఎంపీలు అయ్యారు ఇప్పుడు.
అవును అవును.
తర్వాత వచ్చి పార్థసారథి, తర్వాత ఆర్థరు, రక్షణ నిధి, ఇప్పటికీ వీళ్ళు యాడ్ అయ్యారు.
యాక్షన్ ఇది. అవును.
ఇంకా ఎవరెవరు యాడ్ అవుతున్నారో చెక్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ. వాళ్ళందరితో పాటుగా ఇప్పుడు ఈ లిస్ట్ వచ్చిన తర్వాత ఇంకొక 5-6 దాకా అవుతారు అన్నటువంటిది లెక్కేసుకుంటున్నారు.
అంటే వాళ్ళకి ప్లేస్మెంట్ ఇచ్చే తీసుకుంటారా ఒకవేళ తీసుకుంటే?
మేబీ ఎస్సీ సెగ్మెంట్లో ప్లేస్మెంట్ ఉందనుకుంటా, మిగతా సెగ్మెంట్లో ప్లేస్మెంట్లు లేవు. అక్కడ ఏమన్నా 1-2 చోట్ల మారుస్తారేమో. కాకపోతే వీళ్ళు అందరూ వెళ్తారా లేదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణదేవరాయలకి అవకాశం ఉంది, తెలుగుదేశం పార్టీలో గల్లా జయదేవ్ వెళ్ళిపోతున్నాడు కాబట్టి గుంటూరు నుంచి ఇవ్వచ్చు అతనికి.
అవును.
అదే సందర్భంలో వీళ్ళకి ఇతనికి కర్నూలుకి అయితే అవకాశం ఉండకపోవచ్చు, లేదా కర్నూలుకి అతనికి ఇస్తారేమో, ఎందుకంటే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కింద సారి పోటీ చేసి ఓడిపోయాడు కాబట్టి అతనే చేస్తానని పట్టుబడుతున్నాడు, ఇది అతను ఎమ్మెల్యేగా చేయమనేది అంటున్నారు అన్నటువంటిది.
అవును.
ఇప్పుడు లేదు ఇతనికి ఇస్తారా, సంజయ్ ఎవరు ఉన్నారు కదా ఆయన, అట్లాంటి లెక్కలు ఒకటి చూడాల్సి ఉంటుంది.
అవును అవును.
నెక్స్ట్
అంటే అంత భారీ థ్రెట్ అయితే ఏం కనిపించట్లేదు.
థ్రెట్ అంటే ఇప్పుడు ఒకటి పార్టీలో ఇంతమంది మారినప్పుడు అది పెద్ద థ్రెట్టే, ఇది ఇంతమంది తిరుగుబాటు అన్నప్పుడు. కాకపోతే అది ఎంత ప్రభావం చూపెడుతుంది అనేటువంటిది ఇక్కడ లెక్క. తను తెగించి తీసుకుంటున్నాడు నిర్ణయం, అది థ్రెట్ కాకుండా ఎట్టుంటుంది ఇంతమంది అది కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు వెళ్తున్నారు అన్నప్పుడు.
అంటే ఇప్పటివరకు ఒక రకంగా ఒక సైలెన్సే మెయింటైన్ అవుతుంది, రాజీనామాలు చేస్తున్నారు కానీ అంత భారీ విమర్శలు రోడ్డు ఎక్కడాలు అయితే లేవు. సర్దుబాటు జరుగుతుంది ఏమన్నా తెర వెనక వైసీ?
అంటే వాళ్ళు ఆలోచించుకుంటున్నారు అవతల ప్రత్యామ్నాయం. ఇప్పుడు అక్కడ ఓ పక్కన తెలుగుదేశం జనసేన, మళ్ళీ బీజేపీనా కమ్యూనిస్టులా, ఆ పక్కన అన్ని కూటములతో వాళ్ళకే అక్కడ ఉన్నప్పుడు వీళ్ళకి సీట్ ఏంటి, ఇంకోటి వీళ్ళ ఏరియాలో ఆ పార్టీ ప్రభావం ఎంత.
అది కదా లెక్క. వీళ్ళ ఏరియాలో పబ్లిక్లో ఆ పార్టీ గెలుస్తనుకుంటే ఈ పార్టీకి పరిగెత్తుకుంటే ఎగబడి వచ్చేసేవాడు.
అవును అవును అవును.
ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలు అయితే వస్తాడు, ఎందుకంటే అక్కడ కొంత ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి. గోదావరి జిల్లాలో కూడా వస్తే రావచ్చు, కానీ గోదావరి జిల్లాలో ఎక్కడైతే పార్టీ బలంగా ఉందో అక్కడ పోటీ ఉంది, వీళ్ళని తీసుకెళ్ళి పెట్టుకునే ఖాళీ లేదు అక్కడ.
అవును, మెయిన్ అది.
మిగతా చోట్ల ఖాళీ ఉంది వీళ్ళకి తెలుగుదేశంలో, కానీ ఆ పార్టీ గెలుస్తుందని నమ్మకం అవతల వాడికి లేదు, వైసీపీ వాళ్ళకి.
ఓకే.
అలాంటి చోట్ల తేడా నడుస్తుంది.
చేరే సాహసం కూడా చేయరు నమ్మకం లేనప్పుడు.
అదే.
రైట్, చూద్దాం ఏం జరుగుద్దో. మరికొద్ది గంటలు అయితే ఐదో లిస్టు ఫైనల్ లిస్ట్ అంటున్నారు, విడుదలకైతే సిద్ధంగా ఉందని. తర్వాత ఎటువంటి పరిణామాలు ఉంటే నిజంగా తిరుగుబాటు ఆ స్థాయిలో ఉంటుందా? టీడీపీ వాళ్ళందరికీ ప్లేస్మెంట్ కల్పించి చేర్చుకోవడానికి కూడా సిద్ధంగా ఉందా? చూద్దాం.